బాల్య వివాహాలు చేస్తే కేసులు నమోదు చేయాల్సి ఉంటుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల ఎన్జిఓస్ కాలనీలోని కోఆపరేటివ్ ఫంక్షన్ హాల్ నందు కిశోర వికాస కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని ప్రసంగించారు. కిషోర బాలికల బంగారు భవిష్యత్కు పునాదులు వేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. బాల్య వివాహాలు చేస్తే చట్ట ప్రకారం కేసులు నమోదు చేయాలని తెలిపారు. బాలికల్లో ఉన్నత విద్యా ప్రమాణాలు పెంచడానికి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. బాలికలకు వివాహం చేస్తే తల్లిదండ్రులతో పాటు అత్తామామలపై కేసు నమోదు చేసి లక్ష రూపాయలు జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
వీళ్ళు చైల్డ్ మ్యారేజెస్ పైన, తర్వాత మనకి న్యూట్రిషన్, హెల్త్, అలాగే sanitation, personal hygiene, mental health, ఇలా అన్ని సబ్జెక్ట్స్ పైన ఈరో- ఈరోజు క్షుణ్ణంగా వీళ్ళకి శిక్షణ ఇస్తున్నాము. వీళ్ళు వెళ్ళి మళ్ళీ విలేజ్ రీసెర్చ్ గ్రూప్ శిక్షణ ఇస్తారు. వాళ్ళు అక్కడ నుంచి కిషోర బాలికలకు ప్రతి విలేజ్ లో ఉన్న కిష- బడిలో ఉన్న వాళ్ళు, బడి బయట ఉన్న వాళ్ళు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరికి శిక్షణ ఇచ్చి, వాళ్ళని మనకు మంచి ఆ, అమ్మాయిలుగా అన్ని సబ్జెక్ట్స్ వాళ్ళకి తెలియపరిచి ఆ, మంచి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమాన్ని ఆ, విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది.
ముఖ్యమైనటువంటి శాఖలైనటువంటి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అంతటితోనూ ఆ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు, అలాగే మెప్మా, డిఆర్డిఏ, హెల్త్, ఇలా ఈ డిపార్ట్మెంట్స్ అందరి సమన్వయంతో ఈ యొక్క కిషోర్ వికాసం అనేది లాంచ్ చేయబడింది. ఇందుకు గాను మండల్ లెవెల్ నుంచి మండల్ ఎంఈఓస్, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సూపర్వైజర్స్, డిఆర్ఏ డిఆర్ఏ మెప్మా నుంచి ఏపీఎంలు, వీరందరూ మండల్ లెవెల్ టీఓటీస్ కి అటెండ్ అయ్యారండి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.